హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీ మహిళలందరము ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే మనకి సంక్రాంతి కానుకగా మన ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. ఈ విషయం చెప్పి ఎన్నో రోజులు అయిపోయింది, కానీ మన ఖాతాలో డబ్బులు మాత్రం జమ కావడం లేదు. కాబట్టి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే నెలకి పదహైదు వందల రూపాయలు కూడా మన ఖాతాల్లోకి ఒకటేసారి సంక్రాంతి కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి సీఎం సార్ అయితే. ఆ డబ్బు జమకు సంబంధించి లిస్ట్ అయితే విడుదల అయిపోయిందండి. సో ఆ లిస్ట్ అయితే మీరు చెక్ చేసుకోవాలి, మీ నేమ్ ఉందో లేదో అనే విషయం కోసం. సో సంక్రాంతి కానుకగా అయితే ప్రతి ఒక్క ఏపీ మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే తల్లికి వందనంగా పదహైదు వేలు అంటే పదమూడు వేలు వస్తాయండి. ఖాతాలో జమ అయిపోతాయని చెప్పి వార్త రావడం అయితే జరిగిందండి. సో అది ఎంతవరకు నిజమో మనం ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాము. అసలు స్కిప్ చేయకుండా విన్నట్లయితే మీకు పూర్తి వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా తాజా అప్డేట్ వచ్చి
కొన్ని గంటల్లో మన ఖాతాల్లో పద్దెనిమిది వేలు అయితే జమ కాబోతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఆ డబ్బు జమ కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. డబ్బు జమ కావడం కోసం అయితే ఏపీ ప్రభుత్వం కొన్ని తాజా అప్డేట్స్ని అయితే ఆ డీటెయిల్స్లో అప్డేట్ చేసుకోమని చెప్పి మనకు చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే ముందుగా వారికే అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగిందండి. అందులో కేవలం కొంతమందికి మాత్రమే డబ్బు జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఆ కొంతమంది ఎవరో ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా సీఎం గారు చెప్పిన వార్త ఏదైతే రెండు రోజుల ముందు సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోవాలని మరీ మరీ చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ ఆరు ధృవీకరణ పత్రాలను అయితే ఎవరు కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బు అనేది వారి ఖాతాలో జమ అవుతుందని తెలిపింది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయమైన ఇవ్వడం జరిగిందండి. ఒక వారం రోజుల క్రితం అయితే ఓన్లీ కొన్ని కులాల వారికి అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కులాలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగిందండి. అయినా ఇప్పుడు తీసుకున్న డెసిషన్ ఏంటంటే అన్ని కులాల వారికి ఈ పథకాన్ని అనేది వర్తించాలి అని చెప్పడం అయితే జరిగిందండి. ఓ నాలుగు రోజుల ముందు అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందటండి. కాబట్టి ఈ పథకం అనేది ఓసీ జనరల్ కేటగిరీస్కి గాను ఇంకా ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలకి, మైనారిటీ కులాలకి, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క కులానికి అయితే ఈ పద్దెనిమిది వేలు నెలకి పదహైదు వందలు అనేది ప్రతి ఒక్క మహిళకి కూడా వర్తిస్తుందండి ఈ పథకము. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ని కంప్లీట్ చేసుకోవాలండి వీలైనంత త్వరగా. ప్రతి ఒక్క మహిళకి ఉండాల్సిన అర్హతల గురించి తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ఒక చిన్ని లైక్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్లో, ఫేస్బుక్లో మీకు ఇది షేర్ చేయడం వల్ల అయితే ఇంకా ఈ విషయాలు వేరే వాళ్ళకి కూడా తెలిసే అవకాశం ఉందండి. కాబట్టి please share and comment and like, subscribe అండి. అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా అసలు మిస్ చేసుకోకుండా అయితే ఈ సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకా ఎవరు అనర్హులు విషయానికి వస్తే ప్రతి ఒక్క మహిళ ఇంట్లో కూడా మూడు వందల యూనిట్స్ కంటే తక్కువ కరెంట్ అనేది రావాలండి. పవర్ బిల్ అనేది మూడు వందల యూనిట్స్ కంటే తక్కువ ఉండాలి. అలాగే ఎవరి ఎవరి ఇంట్లో అయినా నాలుగు చక్రాల వాహనం అంటే కారు ఉన్నట్లయితే వారికి ఇది క్యాన్సిల్ అయిపోతుందండి. ఇది రిజెక్ట్ చేసేస్తారు. ఇది పథకం వారికి వర్తించదు. అలాగే వారి ఇళ్లలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించదండి. ఇక ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ ఉంటే ప్రైవేట్ కాకుండా ఆ ఇళ్లల్లో కూడా ఈ పథకం వర్తించదండి. ఆ తర్వాత ఎవరైనా వాళ్ళ ఇళ్లల్లో పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి గవర్నమెంట్ నుంచి, ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా ఈ పథకం అయితే వర్తించదంట. ఏజ్ డిక్రీజ్ చేయడం కూడా జరిగిందండి. మీకు ముందు వీడియోలో మీరు చూసినట్లయితే, మీరు ఇది సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ని చూసినట్లయితే ముందు వీడియోలో ఒక విషయం చెప్పడం జరిగిందండి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకే ఇది పథకం వర్తిస్తుంది అని చెప్పి. అప్పుడైతే ఓన్లీ క్యాస్ట్ పరంగా తీసుకున్నారు కాబట్టి ఈ ఏజ్ని డిక్రీజ్ చేయడం జరిగిందండి. కానీ ఇప్పుడు అన్ని కులాల వారికి వర్తిస్తున్నా కూడా ఏజ్ అనేది అలాగే పెట్టడం జరిగిందండి. యాభై తొమ్మిది సంవత్సరాలు తీసేశారు. ఎందుకంటే వారికి యాభై పైన అయితే పింఛన్ ఇస్తున్నారు కాబట్టి ఈ పథకం అనేది పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన అనర్హత అండి ఏంటంటే ఎవరికైనా టౌన్స్లో ఉంటారు కదండి, ఆ టౌన్స్లో ఉండే వాళ్ళకి పద్నాలుగు కన్నా ఎక్కువ అడుగుల చదరపు స్థలం, అంటే పద్నాలుగు కంటే చదరపు అడుగుల స్థలం ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళకి ఎటువంటి సందేహము లేకుండా ఇది ఒక మెయిన్ అండి రిజెక్ట్ కావడానికి కారణము ఈ పథకానికి. సో అది ఎవరైనా ఉంటే ఆ స్థలం అనేది వాళ్ళకి ఇది పథకం వర్తించదండి. పథకానికి కావాల్సిన వివరాలు అయితే ఆధార్ కార్డ్ అండి. ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై సంవత్సరాల మధ్య గల వయసులో అయితేనే ఈ అర్హతలకి పనికొస్తారండి. ఆ తర్వాత ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఇంకొక మెయిన్ డౌట్ అండి అందరిలో ఉండేది, రేషన్ కార్డు ఒక ఒక ఇంటికి ఒకటే ఉంటుంది. ఆ ఇంట్లలో ఐదు ఆరు మంది మహిళలు ఉంటారు. వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఆ రేషన్ కార్డులో వాళ్ళకి రేషన్ కార్డులో పేరు ఉంటే చాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉంటే గన వాళ్ళకి ఈ పథకం తప్పనిసరిగా వర్తిస్తుందండి. ఇది సీఎం సార్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆధార్ కార్డు నంబర్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే ఓటీపీస్ వచ్చే పని కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలండి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది. ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో తప్పనిసరిగా ఉండాలండి. ఇది కొత్తగా యాడ్ చేసిన డాక్యుమెంట్ అండి. ఆ తర్వాత నేను ముందు మీరు చూసినట్ల వీడియోలో అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అప్పుడు కులాల వారీగా ఇస్తున్నారని చెప్పడం వల్ల క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే అంత అవసరం లేదనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఏ కులం వారికైనా కూడా ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పినప్పటి నుంచి అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఆ డాక్యుమెంట్స్ లిస్ట్ నుంచి తీసేయడం జరిగిందండి.
డబ్బులు ఎప్పుడు జమ అవుతాయన్న విషయానికి వస్తే మహిళలందరండి వీలైనంత త్వరగా ఈ సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ని ఎంత త్వరగా వీలైతే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నట్లయితే కంప్లీట్ అయిన మరుసటి రోజే మనకి ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. పదహైదు వేలు పదహైదు వందలు కాదండి, ఇప్పుడు ప పద్దెనిమిది వేలు అనేది జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది కదండి. కాబట్టి సీఎం సార్ చెప్పడం ఏంటంటే ఒకటేసారి పద్దెనిమిది వేలు తమ ఖాతాలో జమ అయిపోతాయని చెప్పి చెప్పడం జరిగింది మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో. అయితే ఇప్పుడైతే ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ ముప్పై లోపల అయితే మీ వ్యాలిడేషన్స్ అన్నీ కంప్లీట్ కాకపోతే సంక్రాంతి కానుకగా అయితే ఈ బహుమతిని ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు కూటమి ప్రభుత్వము. కానీ మన వ్యాలిడేషన్స్ అన్నీ డిసెంబర్ ముప్పై లోపల కంప్లీట్ అయితే ఖచ్చితంగా డిసెంబర్ ముప్పై లోపలే డబ్బులు పద్దెనిమిది వేలు అనేది మన మహిళల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయండి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో వారికైతే వాళ్ళకి బటన్ క్లిక్ చేసిన వెంటనే కూడా ముందు కంప్యూటర్ సెట్ చేసుకునేది ఏంటంటే ఈ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్న మహిళలు మాత్రమే ఇది చూస్ చేసుకొని ఫస్ట్ వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవుతాయండి. అంటే క్యాస్ట్ పరంగా అయితే ఫస్ట్ ఎస్సీ కానివ్వండి, ఎస్టీ, బీసీ అలాంటి వాళ్ళకైతే ముందు పడుతుందండి. అంటే కులాల పరంగా అయితే ఫస్ట్ వాళ్ళకు ఉండేది రూల్ కాబట్టి ఖచ్చితంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాల మహిళలకి ఫస్ట్ పడడం జరుగుతుందండి. తర్వాత అయితే ఓసీ జనరల్ కేటగిరీస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తర్వాత డబ్బులు లాస్ట్లో పడడం జరుగుతుంది. అలా ఇప్పుడు కాదండి, ఎందుకంటే ఇప్పుడు క్యాస్ట్ పరంగా ఇవ్వడం లేదు కాబట్టి ఏంటంటే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని ఉంటారో వాళ్ళకైతే ముందుగా జమ అవడం జరుగుతుందండి. అది ఏ కులాల వారైనా సరే, ఎలాంటి మహిళలైనా సరే, ఎవరైనా సరే, ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఉంటుందో ఫస్ట్ వాళ్ళకి డబ్బులు అనేది జమ అవుతాయండి. పద్దెనిమిది వేల రూపాయలు, పదహైదు వందలు కాదు. ఈ యొక్క ఏబీ మహిళ కూడా ఎంతో ఆశతో ఎన్నో నెలల నుంచి అయితే ఈ పథకం కోసం, డబ్బు కోసం ఎదురు చూస్తున్నారండి. కాబట్టి ఎవరు కూడా దీన్ని మిస్ డీటెయిల్స్ని ఫిల్ చేయడం కానీ తప్పులు చేయడం అస్సలు చేయకండి. సో పద్దెనిమిది వేల రూపాయలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూడా ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఆ సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే త్వరగా డిసెంబర్ థర్టీ లోపలే కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే అర్హతల కన్నా అనర్హతల గురించి ఎక్కువ తెలుసుకోవాల్సి ఉంటుందండి. మీరు అర్హతలు తెలియకపోయినా పర్వాలేదు, అన అక్కడ చెప్పడం జరుగుతుంది సచివాలయంలో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడైనా సరే. అనర్హతలు ఏంటంటే మీకు ఒకవేళ బిల్ ఎక్కువ వస్తుంది, మీరు అప్లై చేశారు, మీకు రాదండి. కాబట్టి చెక్ చేసుకొని ఆ తర్వాత రెక్టిఫై చేసుకొని అప్లై చేసుకోవడం వల్ల అయితే మీకే యూస్ అవుతుంది. ఆ తొందర తొందరగా అప్లై చేసుకొని ఆ తర్వాత డబ్బులు రాకపోతే మనమే కదండి బాధపడతాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ టెన్షన్గా కాకుండా నీట్గా అన్నీ సెట్ చేసి
కంప్లీట్గా అప్లికేషన్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం కేటాయించిన రోజు అంటే ఆ తేదీన అయితే మనకి ఖాతాల్లో మన మహిళలకి డబ్బులు అయితే జమ అయిపోతాయండి. సో ఇంతవరకు చూసేందుకు thank you for watch my video అండి. అలాగే ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా please comment to my comment box అండి. Thank you for watch my video.